హాయ్ అండి, నమస్తే. Welcome back to మన ఇంటి రుచులు. ఈరోజు మన వీడియోలో మహాశివరాత్రి స్పెషల్గా చేసుకునే ఒక మంచి హెల్దీ రెసిపీని చూద్దాము. ఆ మహాశివునికి నైవేద్యంగా పెట్టుకునే ఈ లడ్డూ రెసిపీ ప్రాసెస్ ఎలానో చూద్దాం. ముందుగా ఇలా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు నువ్వులను వేసుకోవాలి. ఈ నువ్వులను చిన్న మంట మీద నిదానంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చిటపటమని చిల్తా ఉంటాయి కాబట్టి ఇలా మూత పెడుతూ నిదానంగా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. చూడండి, నువ్వులు అనేది ఈ విధంగా వేగిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాం. అలాగే ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక కప్పు పల్లీలను కూడా వేసి బాగా వేయించుకోవాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోవాలి. అలా అయితే పల్లీలు ఇవి లోపలి వరకు ఫ్రై అయ్యి టేస్ట్ చాలా బాగుంటాయి. చూడండి, పల్లీలు కూడా ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇలా మనం నువ్వులు తీసుకున్న ప్లేట్లోకే తీసేసుకుందాం. ఆ తర్వాత ఒక కప్పు పుట్నాలను వేసుకోవాలి. వీటిని కూడా ఈ విధంగా కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా ఇలా ప్లేట్లోకి తీసేసి వీటన్నింటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒకసారి అంతా స్పూన్తో కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి స్వీట్కి తగ్గట్టుగా ఒక కప్పు బెల్లాన్ని వేస్తున్నాను. ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. మీరు మరి కాస్త స్వీట్ కావాలనుకుంటే మరలా కొద్దిగా బెల్లాన్ని వేసుకోవచ్చు. ఇలా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా అంతా ఒకసారి కలిపేసి ఒక పెద్ద ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ వరకు ఇలాచి పొడిని వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులోకి ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నెయ్యి వేసుకోకపోయినా కూడా లడ్డూల్లా చేసుకోనికి చాలా బాగా వస్తాయి. చూడండి, ఇలా లడ్డూల్లా చేసుకోవాలి.
ఇలా ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని లడ్డూలు చేసుకోవాలి. ఇవి చేసుకోవడం చాలా ఈజీగానే వస్తాయి. మనము బెల్లం వేసాం కాబట్టి పల్లీలలో ఉండే ఆయిల్, నువ్వుల్లో ఉండే ఆయిల్, ఈ బెల్లం కలిపి చాలా బాగా ఈజీగా చేయనీకి వస్తాయి. చూడండి, అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో హెల్తీగా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు చేసుకునే ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రోజు ఒకటి చేసుకొని తిన్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే ఈ లడ్డు రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.